గారు, మీరు కూడా నిలబడ్డారు. మీరు క్యాషువల్గా అఖిల పద్మశాలి సమాజానికి పోటీ చేస్తున్నారు కాబట్టి అపోజిషన్ మిమ్మల్ని ఓడిస్తారని అంటున్నారు. ఏమో ఏం ఏమంటారు మీరు దాని గురించి?
భీవండి తెలుగు ప్రజలందరికీ నా యొక్క హృదయపూర్వక నమస్కారములు. అపోజిషన్ వాళ్ళు వాళ్ళు ఓడిపోయే పరిస్థితి ఉన్నది కాబట్టి మా ప్యానల్ పైన వాళ్ళు దుష్ప్రచారాలు చేస్తున్నారు. కావున మీరెవరు సందేహపడవద్దు. మా ప్యానల్లో మేము నలుగురం క్యాండిడేట్లు మంచి సమాజ సేవ చేసిన వాళ్ళము, నాలుగు రంగాల నుండి అన్ని అనుభవాలు కలిగిన వ్యక్తులము. నేను కామత్బర్ కామత్గర్ విభాగంలో ఇదివరకు పెద్ద మనిషిగా చేశాను. ఇప్పుడు కూడా ఈ సమాజంలో సేవ చేయడానికి మీ ముందటికి వస్తున్నాను. ఇదివరకు చేసిన వాళ్ళు వాళ్ళకు తోచింది వాళ్ళు చేసిర్రు. వాళ్ళు మాపై ఎన్ని అబండాలు వేసినా వాళ్ళకంటే రెట్టింపు ఉత్సాహంతో వాళ్ళకంటే ఎక్కువ డెవలప్మెంట్ చేసి మేము తప్పకుండా మీ ముందు ఉంచుతాము. కావున మా అపోజిషన్ వాళ్ళు చెప్పినటువంటి అవాస్తవాలను మీరు నమ్మకుండా మీరు మాపై నమ్మకం ఉంచి మాకొక సదావకాశం ఇచ్చి మా పద్మావతి ప్యానెల్కు ఫ్యాన్ గుర్తుపై ఓటు వేసి అఖండ మెజార్టీతో గెలిపించి మా ఎదురుగున్నటువంటి పక్షం వారికి సరి అయిన బుద్ధి చెప్పాలని నేను మిమ్మల్ని కోరుకుంటున్నాను.
మిమ్మల్ని ఓడించాలని మీకు అనుభవం లేదు అంటుర్రు, ఏదేదో అంటుర్రు, ఏమంటారు?
నాకు అనుభవం లేదనడానికి మీకు తెలిసిన విషయమే, వాళ్ళు చెప్పింది మీకు తెలిసిన విషయమే. నేను ఇదివరకు వినాయక నగర్ పద్మశాలి సంఘంలో కామత్గర్లో సేవ చేసినాను. అదే కాకుండా సోషల్ వర్క్ చేశాను. రాజకీయంగా కూడా కామత్గర్ ప్రజలకు సేవ చేసినాను. నాతో తోచిన కాడికి, నాతోటి అయిన కాడికి ఆ విషయం మీకు అందరికీ తెలిసిందే. రాజకీయంలో కూడా కొద్ది గొప్ప ఓట్లతోటి ఓడిపోయాను. ఎంత టఫ్ ఇచ్చాను అది కూడా మీ అందరికీ తెలిసిన విషయమే. అదేవిధంగా సమాజ సేవ కూడా రెట్టింపు ఉత్సాహంతో తప్పకుండా మన భివండిలో నివసించేటువంటి ప్రతి కుల బాంధవులకు పద్మశాలి సమాజం యొక్క సేవలు అందే విధంగా నేను తప్పకుండా చేస్తాను.
మీకు ఎందుకు ఓటేయాలి సార్ ప్రజలు?
ప్రజలు మాకెందుకు ఓటేయాలంటే మార్పు కోసం ఓటేయాలి, కొత్తదనం కోసం ఓటేయాలి. చూడండి మా మేనిఫెస్టో, ఇందులో మేము మా ముఖాలు చూస్తేనే మీకు తెలుస్తుంది, మా ప్యానెల్ చూస్తేనే మీకు అర్థమవుతుంది.
మేము చదువుకున్న వాళ్ళము, మంచి సంస్కారం గల వాళ్ళము, ప్రజలకు సేవ చేసినటువంటి వాళ్ళము. నేను రాజకీయంగా మరియు సామాజికంగా సేవ చేసిన, మరియు మా బాల శ్రీనివాస్ గారు కూడా అనేక విధాల సమాజ సేవలు చేసినటువంటి వ్యక్తి, సోషల్ వర్కరు. మా బలరాం అవధూత సారు మంచి లాయరు, మంచి టీచరు. అతడు కూడా విద్యా సంస్థల ద్వారా పిల్లలకు సేవ చేస్తున్నాడు. అదేవిధంగా మా అధ్యక్షులు ఎల్లే సాగర్ సేటు గారు వ్యాపారవేత్త. అతను కూడా ఇదివరకు ఇప్పుడు ప్రస్తుతం ఉన్న కమిటీ లోపల క్యాషియర్గా పనిచేశాడు. జరిగేటువంటి అవకతవకలను తను ఏలెత్తి చూపెట్టాడు, పోరాడాడు. కావున మా అపోజిషన్ వాళ్ళు అతన్ని పక్కకు పెట్టారు. కాబట్టి మీరు మంచిగా ఆలోచించి మంచి నిర్ణయం తీసుకొని మా పద్మావతి ప్యానలు ప్యాన్ గుర్తుపై ఓటేసి అఖండ మెజార్టీతోటి గెలిపించి మా ప్రత్యర్థులకు సరి అయిన జవాబు చెప్పాలని నేను మిమ్మల్ని కోరుకుంటున్నాను.